హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ పాలకూర పప్పు. చాలా tasty and healthy కూడా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. అలాగే మీరు కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దీనికి కావాల్సిన పదార్థాలు, ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. కందిపప్పు, పాలకూర, ఒక టమాటా, ఒక ఆనియన్, ఒక మూడు రెమ్మల కరివేపాకు, నాలుగు రెమ్మలు రెబ్బలు చింతపండు, ఒక మూడు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు. ముందుగా ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని రెండు వంపులు వంచి మూడు గ్లాసులు వాటర్ పోసుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు అనేది బాగా ఉడుకుతుంది. సో ఒక కట్ట పాలకూర తీసుకొని దాన్ని ఒక పది నిమిషాలు వాటర్లో నానబెట్టి తర్వాత రెండు వంపులు వంచి చిన్న చిన్నగా కట్ చేసుకున్న పాలకూర ఒక కట్ట. తర్వాత అందులో ఒక టమాటా, చిన్న టమాటా ఒకటి, రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు రెమ్మల చింతపండు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కారంగా ఉంటే మనకి రెడ్ చిల్లీ పౌడర్ అవసరం లేదు. సో నేనైతే ఇవి కారంగా ఉన్నాయని చెప్పేసి మూడు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక అలాగే నాలుగు ఐదు రెమ్మల వెల్లుల్లి తీసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పులో పాలకూర, అలాగే టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, చింతపండు, కరివేపాకు అలా ముందుగా కట్ చేసుకొని సిద్ధం చేసుకున్న మొత్తం యాడ్ చేసి తర్వాత అందులో పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి కుక్కర్ అనేది పొంగు రాదనమాట. సో అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, పప్పు అయితే మనకి బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం పప్పును వెనుపుకొని ఉప్పు సరిపడా వేసుకోవాలి. సో ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో two to three tablespoon oil వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు మన ఏముంటే అవి మొత్తం వేసుకోవాలి. సో నేను మినపప్పు, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను. అవి బాగా ఎర్రగా అయిన తర్వాత అందులో ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ ఎండుమిర్చి కూడా బాగా కుక్ అయిన తర్వాత అందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి డైజెషన్ ప్రాబ్లం ఉండదు. సో అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక పించ్ ఇంగువ యాడ్ చేసుకుని అందులో రెండు మూడు కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఎనిపి పెట్టుకున్న పప్పులో వేసి స్టవ్ మీద ఒక నిమిషం పాటు మొత్తం పప్పుని ఉడకనివ్వాలి. అలా పప్పు ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పప్పుని బాగా ఉడికించుకోవడం వల్ల మనకి ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి పప్పులోకి దిగుతుంది. సో పప్పు చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please do like, share and subscribe. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you, thanks for.